బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఏప్రిల్ ఆరు నుంచి పదమూడవ తేదీ వరకు ఘనంగా నిర్వహించనున్నట్లు భాజపా రాష్ట్ర కార్యదర్శి అంచాపురం శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి తెలిపారు. గోదావరిఖని శారదానగర్లోని సరస్వతి శిశు మందిర్లో శుక్రవారం జరిగిన బీజేపీ జిల్లా స్థాయి సమావేశానికి వారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సమావేశం అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఏప్రిల్ ఆరు నుండి దేశవ్యాప్తంగా పండుగలు నిర్వహించాలని పార్టీ నిర్ణయించినట్లు తెలిపారు. దేశంలో బీజేపీ వరుసగా మూడుసార్లు అధికారం చేపట్టి భారతదేశ ఖ్యాతిని ప్రపంచ దేశాల్లో ఇనుమడింపజేసిందని చెప్పారు. నరేంద్ర మోడీ పాలనలో దేశం ప్రగతి పథంలో దూసుకుపోతుందని అన్నారు. అలాగే మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి స్వర్ణ జయంతి ఉత్సవాలను కూడా ఈ సంవత్సరం బీజేపీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలనను కామన్ మ్యాన్ కూడా వ్యతిరేకించే పరిస్థితులు నెలకొన్నాయని ఆరోపించారు. పారదర్శక పాలన కోసం రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావాలని ఆకాంక్షించారు. ప్రజలతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా రేవంత్ రెడ్డి పాలన పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, ఎప్పుడు రేవంత్ రెడ్డిని గద్దె దించుదామా అన్న ఆలోచన చేస్తున్నారని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ అన్ని వ్యవస్థలను నాశనం చేస్తుందని, రాష్ట్రంలో ఎప్పుడు అసెంబ్లీ ఎన్నికలు జరిగినా బీజేపీ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
మాజీ ఎమ్మెల్యే గారు ఎక్స్పాన్షన్ కోసం తెలంగాణ రాష్ట్రంలో Bharatiya Janata Party is the only alternative అని చెప్పి కాంగ్రెస్కు మరియు బీఆర్ఎస్కు కాదని ఈ యొక్క రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని ఒక శక్తివంతంగా ప్రజలు సమర్థించి మొన్నటి ఎన్నికల్లో గెలిపించడం జరిగింది. ఎనిమిది స్థానాలు కాంగ్రెస్తో సమానంగా. ఈ పరిస్థితిని చూస్తూ ఉంటే ఇవాళ పదిహేను పదహారు మాసాల కాంగ్రెస్ పాలన చూస్తూ ఉంటే నిజంగా కూడా ఒక కామన్ మ్యాన్, లే మ్యాన్ కూడా ఇవాళ కాంగ్రెస్ యొక్క ప్రభుత్వ పరిపాలనను చీల్చి చెండాడేటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఇది కళ్ళ ముందర కనబడుతున్న సత్యం. అనేక మార్లు హైకోర్టు, ఇవాళ నిన్న సుప్రీంకోర్టు కూడా చివాట్లు పెట్టేటువంటి పరిస్థితి వచ్చింది. వెదర్ it could be పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో జాయిన్ కావడం గురించి కావచ్చు, లేదంటే హైడ్రా గురించి కావచ్చు, లేదంటే మూసీ నది గురించి కావచ్చు, లేకుంటే ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ యొక్క భూముల యొక్క నిర్వాకం చూస్తూ ఉన్నాం మనం. ఇది నథింగ్ బట్ తుగ్లక్ పాలనగా కాంగ్రెస్ యొక్క ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందాలన్నా, పేద ప్రజల అభ్యున్నతి జరగాలన్నా, ఈ రాష్ట్రంలో సమూల మార్పులు రావాలా, అవినీతి అక్రమాలకు భిన్నంగా దూరంగా ఉండి సుపరిపాలన అందించే పార్టీ అంటే భారతీయ జనతా పార్టీయే. కాబట్టి దీన్ని బలోపేతం చేయడం కోసం రేపు జరగబోయేటువంటి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఏప్రిల్ ఆరు నుండి కంటిన్యూస్గా అనేక పార్టీ కార్యక్రమాలు, ప్రజా కార్యక్రమాలు, ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద పోరాటాలు, ప్రజా సంబంధిత సమస్యల మీద ఉద్యమాలు, ఈ రకంగా భారతీయ జనతా పార్టీ వ్యూహరచన చేసి కార్యకర్తల్ని సమాయత్తం చేసి ముందరికి వెళ్ళబోతా ఉన్నారు.
అటల్ బిహారీ వాజ్పేయి గారు శత జయంతి, ఆయన యొక్క శత జయంతి ఉత్సవాలు రేపటి కూడా జరుపుకుంటా ఉన్నాం. అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేక సంవత్సరాలుగా బ్రతికి ఒక ప్రధానమంత్రి అనే కాకుండా ఈ దేశంలో ప్ర ప్రతిపక్ష నాయకునిగా ఉండి అనేకమైనటువంటి దేశం కొరకు, అనేకమైనటువంటి దేశ ప్రజల కొరకు పార్లమెంట్లో ఒక గొప్ప పాత్రను పోషించినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. అలాంటి ఒక వ్యక్తిని పివి నరసింహారావు గారు ప్రధానిగా ఉంటే ప్రపంచ దేశాల సదస్సుకు ఒక ప్రతిపక్ష నాయకుడిని అటల్ బిహారీ వాజ్పేయి గారే సరైనటువంటి వ్యక్తి, ఈ దేశం యొక్క ఔన్నతిని తెలి తెలియజేసేటువంటి వ్యక్తి అని చెప్పి ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారిని పంపినటువంటి చరిత్ర మనకు తెలుసు. ఆ యొక్క మహానుభావుని యొక్క శత జయంతి ఉత్సవాలన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో నిర్వహిస్తాం. కాబట్టి ఈ యొక్క ఉత్సవాలను కూడా ఈ యొక్క కార్యక్రమాల కార్యకర్తలు అందరూ కూడా ముందుకు తీసుకుపోతారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా పరమ పూజనీయ డాక్టరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఏప్రిల్ ఇరవై ఐదు వరకు జయంతి ఉత్సవాలు, అంబేద్కర్ జయంతి యొక్క ఉత్సవాలను మరి ఘనంగా జరపాలని చెప్పి, అంబేద్కర్ దళిత వాడల్లో పోయి అనేక సహాయ కార్యక్రమాలు చేయాలని చెప్పి, అంబేద్కర్ విగ్రహాల దగ్గర శుభ్రం చేసి ఆ యొక్క ఉత్సవాలు జరపాలని చెప్పి, ఆ ప్రతిమలకు దండలేసి వాటిని గౌరవించడం కొరకు మొత్తం ఒక కార్యక్రమంగా, ఒక గొప్ప కార్యక్రమంగా చేయాలని చెప్పి మరి పార్టీ నిర్ణయించడం జరిగింది. కాబట్టి అంబేద్కర్ పేరు చెప్పుకొని ఓట్లు అడిగేటోళ్ళ కన్నా ఇవాళ వారు ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు అధికారంలో ఉన్న, ఈనాడు నరేంద్ర మోడీ గారు అధికారంలో ఉన్న అటల్ బిహారీ డాక్టర్ డాక్టర్ పరమ పూజనీయ అంబేద్కర్ గారికి ఇచ్చినటువంటి గౌరవం భారతీయ జనతా పార్టీ తప్ప మిగతా పార్టీలు ఇవ్వలేరు. మిగతా రాజకీయ పార్టీలన్నీ కూడా ఓటు బ్యాంక్ అనే ఉపయోగించుకున్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు మిత్రులారా. ఇలాంటి పరిస్థితుల్లో కార్యకర్తలందరూ కూడా ఈ ఉత్సవాలను ముందుకు తీసుకుపోతూ ఉంటారు. మరి రెండో విషయంలో నిన్న పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు మొన్న పార్లమెంట్లో బిల్ పాస్ అయింది, పార్లమెంట్ ఆమోదించింది వక్ఫ్ బోర్డు తీసుకురావాలని చెప్పి. దాని మీద అనేకమైనటువంటి ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ముస్లిమేతరులను తీసుకొస్తారు, వక్ఫ్ బోర్డు భూములను గుంజుకుంటారు, వాళ్ళ యొక్క చరిత్రను తీసుకుంటారు అని చెప్పి చెప్పినారు. వాళ్ళ పార్లమెంట్లో హోమ్ మినిస్టర్ గారు చెప్పినప్పటికీ కూడా వినకుండా అనేకంగా అనేకంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మిగతా పార్టీలన్నీ కూడా ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా అనేక రకాలుగా రచ్చరచ్చ చేసినటువంటి సంగతి తెలుసు. అయినప్పటికీ కూడా కోట్లాది మంది ముస్లింలు మహిళలు వచ్చి ఈ వక్ఫ్ బోర్డు స-, సవరణ జరగాలి, ఇది తప్పకుండా అందరికి అవసరం అని చెప్పినటువంటి చరిత్ర మరి ఉన్నది. మనందరం మీరు కూడా చూసినారు. ఏదో మూలకు ఒక ఎలక్షన్ జరుగుతూ ఉన్నది కాబట్టి ఈ ఎలక్షన్ల వల్ల స్వేచ్ఛగా ప్రభుత్వాలు పరిపాలన చేయలేకపోతున్నాయి అనేటువంటి ఒక ఆలోచనతోని మరి వన్ నేషన్ వన్ ఎలక్షన్, ఒకదే ఒకటే దేశం ఒకటే ఎలక్షన్ కావాలి అని చెప్పి ఆలోచనతోని దానికి ఒక కమిటీ వేసి రామ్నాథ్ కోవింద్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి ఆ కమిటీ మీద కూడా రాష్ట్రపతి వాళ్ళు వాళ్ళ కమిటీ రిపోర్టు ఆమోదం తెలిపినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. వా-, ఖచ్చితంగా ఒకే దేశం ఒకే ఎలక్షన్ జరగాలి, జమిలీ ఎన్నికలు జరగాలి అనేటువంటి ఆలోచనతోని దానికి తుది రూపు ఇవ్వడం కొరకు ఈ యొక్క కార్యకర్తలకు ప్రజలందరూ కూడా తెలియజేయడం కొరకు కార్యకర్తలు శ్రమిస్తారని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం సోదరులారా. అదేవిధంగా స్థానిక సంస్థలకు ఎన్నికలు వస్తూ ఉన్నాయి. రెండు మూడు రోజులలో స్థానిక సం-, రెండు మూడు నెలల్లో స్థానిక సంస్థలకు ఎన్నికలు వస్తాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో గతంలో స్థానిక సంస్థల ఎన్నికలంటే అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు ఉండే, కానీ ఇవాళ పరిస్థితులు మారినాయి. అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీల మధ్యలో ఎలక్షన్ లేవు. ఇవాళ భారతీయ జనతా పార్టీ మధ్యలో అధికార పార్టీ జ-, ప్రతిపక్ష పార్టీలు కలిసినా భారతీయ జనతా పార్టీనే ప్రజలు ఎన్నుకునే ఆలోచన ఉన్నారు.
రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పార్టీ జిల్లా అధ్యక్షులు కర్ర సంజీవరెడ్డి, బల్మూరి అమరేందర్రావు, వనిత, గుండబోయిన లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.